రైతు సోదరులకు నమస్కారం, అందరికీ నమస్కారం. ఇటీవల ఒక 3-4 రోజుల నుంచి వరుసగా ఈ కురుస్తున్నటువంటి అకాల వర్షాలకు రైతన్నలకు చాలా ఇబ్బంది కలుగుతుంది, నష్టం కూడా కలుగుతుంది. వారి ఇబ్బందులను చూస్తే నిజంగా మనసు చలించిపోతుంది. మరి ఈ సందర్భంగా మనము కోరుకునేది ఏంటంటే రైతు సోదరులు కూడా నిరాశ చెందవద్దండి, ధైర్యంగా ఉండండి. ఎందుకంటే అది విపత్తుగానే భావించాలి దాన్ని. మరి అధికారులు కూడా దీన్ని ఒక విపత్తు లాగా భావించి వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళకు కవర్స్ కానీ ఇంకా కాంటలు కానీ వెంటనే కొంచెము ఈ మాయిశ్చర్ విషయంలోకి వస్తే ఎక్కువ అది చేయకుండా తడిసిన వడ్లను కూడా సేకరించాలని చెప్పి ఈ సందర్భంగా మేము సిద్దిపేట జిల్లా భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా కార్యదర్శిగా అధికారులను డిమాండ్ చేస్తున్నాం. రైతు సోదరులను ఆదుకోవాలి. దేశానికి అన్నం పెట్టే రైతులను మీరు నెగ్లెక్ట్ చేయవద్దండి. మీరైనా అన్నమే తింటారు, మేమైనా అన్నమే తింటాము, అందరం అన్నమే తింటాం. కాబట్టి ఆ అన్నం పెట్టే రైతును అందరం ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ముఖ్యంగా ప్రభుత్వాధికారులుగా మీకు చేసే అధికారం ఉంది కాబట్టి, వాళ్ళకి సహాయం చేసే అధికారం ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా వాళ్ళను వెంటనే చర్యలు తీసుకొని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. సిద్దిపేట జిల్లాలో బండచెర్లపల్లి ఇంకా రకరకాలుగా అక్కడ సిద్దిపేట జిల్లాలో బండచెర్లపల్లిలో నిన్న ఈరోజు కురిసినటువంటి వర్షానికి మొత్తము తొప్పో తొప్పో నానిపోయి మొత్తము మొలకలు వచ్చే పరిస్థితి, వడ్లు కొట్టుకపోయినాయి. రైతు సోదరులు, యువకులు కూడా ఈ రోజుల్లో ఉద్యోగాలు లేక వాళ్ళు వ్యవసాయం సైడ్ వస్తుంటే మరి వాళ్ళకు మరి ఈ అకాల వర్షాలు నిరాశను కలిగిస్తున్నాయి. మరి వాళ్ళకు ఆ నిరాశను నుంచి బయటపడడానికి ప్రభుత్వాలు వెనువెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అట్లా కాకుండా ఇంకా ఈ ఎల్లంపల్లి ఈ రకంగా వేరే వేరే గ్రామాలలో కూడా వివిధ రకాల చేన్లు, చేతికొచ్చిన చేన్లు వడగాలులకు వర్షాలకు కొట్టుకపోయి అసలు కింద పడి మొత్తము చేతికి రాని పరిస్థితి. వాళ్ళు ఆ మనోవేద చూస్తుంటే నిజంగా కూడా మనకు గుండెలు అవిసిపోతున్నాయి. మరి మీరు కూడా దయచేసి రైతులను ఉద్దేశించి, రైతుల పక్షాన మీరు కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చిన వారే కాబట్టి అధికారులు వెంటనే చర్య తీసుకొని వాళ్ళకు లాభం చేకూరేలా నష్టపరిహారము చేతికి అందేలా చూడాలని చెప్పి మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఇక్కడ కొన్ని సంఘటనలు మనము చూడండి, ఒకసారి మీకు చూపెడుతున్నాము. ఎంత విదారక నిజంగా బాధాకరమైన వాతావరణంలో రైతులు ఉన్నారనేది మీకు అర్థమవుతుంది. ఒకసారి చూడండి. ఈ వర్షం కొట్టడము, వాళ్ళు వడ్లు నానిపోవడము, వరి చేనులు కింద పడి ఎక్కడికక్కడ రాలిపోవడం అనేది కొన్ని సీనర్స్ ఉన్నాయి. అవి చూడండి, కొంచెం చూస్తే మీకు కూడా అర్థమవుతుందని చెప్పి చూపెడుతున్నాం. ఇక్కడ అక్కడ కాకుండా జిల్లా మొత్తంలో అంటే అన్ని జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. మరి రైతాంగం అంతా అయోమయంలో ఉంది. ఇక్కడ చూడండి, పాపము వాళ్ళ వర్షానంతా కింద పడిపోయింది. వానకి, గాలి వానకి మొత్తం కింద పడి వడ్లన్నీ రాలిపోయినాయి. పాపం వాళ్ళ పరిస్థితి చూస్తే ఘోరంగా ఉన్నది. ఈ పరిస్థితి అంతటా ఇదే పరిస్థితిగా దాదాపుగా కనబడుతుంది. రైతులు చాలా ఆవేదనలో ఉన్నారు. మొన్న హుస్నాబాద్లో చూస్తే రైతులు ఎండపోసిన వడ్లు మోర్ల పొంటి రోడ్ల పొంటి కొట్టుకపోయి ఆ మహిళ ఏడుస్తే బోరుమని గుండె వలసేలా ఏడుస్తుంటే నిజంగా ఏడుపు వచ్చింది. అట్లాంటి పరిస్థితులలో కలెక్టర్ గారు పోయి మంచిగానే వాళ్ళను పరామర్శించి వాళ్ళకు చర్యలు తీసుకుంటామని చెప్పడం చాలా సంతోషకరం. కానీ జిల్లా మొత్తంలో ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఆ బాధ ఏందో రైతు మాటల్లోనే ఒకసారి విందాం.
4 ఎకరాల పొలం నాటు పెట్టడం జరిగింది కౌలుకు. రామస్వామి.
జిల్లాలు ఏవైనా తెలంగాణ రాష్ట్రంలో అధిక జిల్లాలలో అధిక వర్షపాతం పడుతుంది. ఇవి అకాల వర్షాలు, అసలు ఊహించని వర్షాలు. ఇప్పుడు చూస్తే మొగులు ఎండ మరి క్లియర్గా ఉండి ఎండ వచ్చి మంచిగా ఇక ఎండ వద్దాము ధాన్యం ఎండుతుందని చెప్పి రైతులు ఆలోచన చేసి కవర్లు ఇప్పి అటు ఎండబోయగానే మరి తినేలోపు, కనీసం ఆహారం తీసుకునేలోపు ఒక్కసారిగా వర్షం కుమ్మరిస్తుంది. రైతులు వెనువెంటనే అప్రమత్తమై అవి దగ్గరికి తెచ్చేలోపే నానిపోతున్నాయి. మరి అట్లాంటి అకాల వర్షాలు అప్పుడు ఈ మాయిశ్చర్ చూడకుండా ఏ జిల్లా రైతులైనా సరే, ఏ జిల్లాలో అయినా సరే ప్రతి అధికారి రైతులను ఆదుకొని ఆ మాయిశ్చర్ ఈ తేమ ఉంది అది దాన్ని చూడకుండా కొంచెం చూసి చూడనట్టుగా వాటిని కాంటబెట్టి వెంట వెంట వీటిలను లిఫ్ట్ చేసి రైతులను ఆదుకోవాలి, వాళ్ళ బాధల నుండి బయటపడేయాలని చెప్పి కోరుతున్నాం. ఇవి వర్షాలు కూడా వెంట వెంట పడుతున్నాయి కాబట్టి కొంచెం కాగానే ఆ ఫోర్ వీలో లేకపోతే ఆ బురదల మిషన్లో తెచ్చి తొందర తొందరగా ట్రాక్ మిషన్స్ ఉంటాయి, తొందరగా కోసుకొని పంటను కొంచెం బయట పడేసుకోవాల్సిన ఆలోచన చేయవలసిందిగా రైతులను కూడా కోరుతున్నాం. మరి నిరాశ చెందవద్దు, బాధపడవద్దు. ఈ విషయంలో ఎలాంటి ఇబ్బందులున్నా మా భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా కమిటీ సభ్యులు, మండల కమిటీ సభ్యులు అందుబాటులో ఉంటారు. వారిని సంప్రదించండి, మీకు సహాయం చేస్తారు. ఇప్పటిదాకా చూసిన వరి ఒక రకము, ఇదొక రకము. ఇది చూడండి, మొత్తం అసలు ఏం చేతికి రాదు, మొత్తం పడిపోయి బురదలో నీళ్ళల్లో కమ్మకపోయింది, అసలు చేతికి రాని పరిస్థితి. ఇది చూస్తే నిజంగా రైతు విలవిలలాడిపోతున్నారు. మరి ఆ రైతుల పరిస్థితి ఏంటి అనేది అర్థం కాని పరిస్థితి. ఒక్కసారిగా ఈ అకాల వర్షాలు రైతన్నలను ముంచెత్తాయనే చెప్పాలి. మరి ఈ ఆరుగాలము పెట్టుబడి పెట్టి మరి కష్టం చేసి ఈ రోజుల్లో యువకులు కూడా ఉద్యోగాలు లేక వ్యవసాయం చేస్తున్నారు. మరి వారికి నిజంగా మా ధన్యవాదాలు. ఎందుకనంటే ఈ ఉద్యోగాలు చేసి వాళ్ళ బతుకు వాళ్ళు చూసుకోకుండా వ్యవసాయం చేసి అన్నం పెట్టే పరిస్థితి చేస్తున్నారు కాబట్టి వారికి నిజంగా ధన్యవాదాలు. మీరు చూస్తున్నటువంటి ఈ పరిస్థితి సిద్దిపేట దరిదాపుల్లో బండచెర్లపల్లి గ్రామంలో ఈరోజు ఉదయం కుమ్మరించిన వాన, అంటే కుండపోతగా కురిసిన వాన, నిజంగా ఈ వడ్లు మొత్తం నీళ్ళల్లో అదైపోయినాయి.
చేసి వేస్ట్ ఇది. కోసుడు కూడా ఫోర్ వీల్ తోటే కోసిర్రు. మళ్ళా
మరి ఆ మొలకకు నానబెట్టినట్టుగా మొత్తం నానిపోయినాయి.
ఫోర్ వీల్ తోటి కోసి ఈడ మొత్తం నానుకొని ఏం లాభం ఇది?
వాళ్ళు యువ రైతులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళ పరిస్థితి చూస్తుంటే నిజంగా వాళ్ళు బాధపడే ఆ రకం చూస్తుంటే 6 నెలలు కష్టం చేసి పంట కోసుకొని, అది కూడా 4 వీలరు ఎక్కువ రేటు పెట్టి వరి కోత మిషన్లను తెచ్చుకొని, ఎందుకంటే పొలాలు ఆరలేదు కాబట్టి ఎక్కువ రేటు పెట్టి తెచ్చుకొని కోసి మరి పోసుకున్నా కానీ మాకు ఇట్లా కరుణించకపోయే వాతావరణం అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు.
ఎందుకు ఇవి ఎందుకు పని చేస్తాయి? ఘోరమైన పరిస్థితి ఇది.
రాత్రికి బండచెర్లపల్లి గ్రామంలో వడ్లు మొత్తం తడిసిపోవడం జరిగింది. వెంటనే ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సిందిగా కోరుతున్నాము. అనుకోకుండా వచ్చిన వర్షానికి పూర్తిగా వడ్లు మొత్తం కొట్టుకుపోవడం జరిగింది.
కొట్టుకుపోయినా చూడండి.
మొత్తం ఏం లేకుండా.
దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించి టార్పాలిన్ కవర్లైనా లేకపోతే తొందరగా వచ్చి ఈ వడ్లను మొత్తం తరలించవలసిందిగా కోరుతున్నాం.
చూసారు కదా వారి మాటల్లోనే వారి ఆవేదన. మరి ఒక్కసారి వారి పక్షాన ఆలోచించి ఈ తడిసిన ధాన్యాన్ని వెంటనే లిఫ్ట్ చేయవలసిందిగా మరి వారు కోరుకుంటున్నారు. వారే కాదండి, మరి అందరూ కోరుకున్నది అదే, మేము కోరుకునేది కూడా అదే. ఈ సందర్భంగా భారతీయ కిసాన్ సంఘ్ తరఫున మరి జిల్లా కార్యదర్శిగా మేము డిమాండ్ చేసేది ఒకటే, రైతుల ఇబ్బందులను మీరు పట్టించుకోవాలి. పట్టించుకొని వెంటనే వెంటనే చర్యలు తీసుకొని ఆ ధాన్యాన్ని సేకరించి వారికి ఊరటనివ్వాలి, బాసటనుగా నిలవాలి. మరి వాళ్ళు ఆవేదన ఏంది, వాళ్ళు బాధపడితే మనం అందరం బాధపడ్డట్టే లెక్క. మరి ఒక్కసారిగా వర్షాలు ఇలా వాళ్ళని అయోమయంలో పడగొట్టినాయి కాబట్టి మన వంతు ఎవరైనా సరే మన వంతు బాధ్యతగా వారికి సహాయం చేసే దిశగా స్వచ్ఛందంగా అడుగులు వేయాలి. ఈ వీడియోను చాలామందికి షేర్ చేయండి. మరి మన రైతుల విషయాలు అందరికీ తెలియాలి, తెలిస్తేనే యంత్రాంగం కూడా తగిన చర్యలు తీసుకుంటుంది. కాబట్టి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్. ధన్యవాదములు.